తులసిదళం-2 బై బ్రహ్మర్షి పితామహ శ్రీ సుభాష్ పత్రీజీ గారు. భాగం 76. మనోశక్తి. భూమి మీద నడయాడే బీజ సదృశ్యమైన దేవుడే ఈ మానవుడు. అత్యున్నత స్థితికి క్రమక్రమంగా ఎదిగి ఊర్ధ్వలోకాలకెగసిన మానవుడే ఈ దేవుడు. సప్త శరీరాల శక్తి స్వరూపులే ఇద్దరు. సప్త శరీరాలు సంపూర్తిగా క్రియాశీలకం కాకపోతే మానవుడు, సప్త శరీరాలు సంపూర్ణంగా క్రియాశీలకం అయితే దేవుడు. మన సప్త శరీరాలు సంపూర్తిగా క్రియాశీలకం అయితే మన మనోశక్తి అపరిమితం. మన సప్త శరీరాలు సంపూర్తిగా క్రియాశీలకం కాకపోతే మన మనోశక్తి పరిమితం. పరిమితులు ఉన్న దేవుడే ఈ మానవుడు, పరిమితులు లేని మానవుడే ఈ దేవుడు. మనపై మనం విధించుకున్న పరిమితుల నుంచి శాశ్వతంగా బయటపడదాం. కండరాలు, ఎముకలు, చర్మము, మెదడు వీటి కలయిక నేను అనుకుంటే అంతకు మించిన అజ్ఞానం ఏముంది? నేను ఈ భౌతిక శరీరం కాదు, అత్యద్భుతమైన శక్తి స్వరూపుడిని, కాంతి పుంజాన్ని అనుకుంటే అంతకు మించిన సుజ్ఞానం ఏముంది? మన చైతన్యం నిత్యమైన ఆ విస్తృత సత్యంలో ఏకమైతే అన్నీ అవుతాయి అర్థం. అన్నీ అర్థం చేసుకోవడం అంటే మన మనోశక్తిని ఎన్నో రెట్లు పెంపొందించుకోవడం అన్నమాట. మనస్సు స్వచ్ఛంగా ఉంటే మన మనోశక్తి పెంపొందించబడుతుంది. అనుభవైక ఆత్మజ్ఞానం అన్నదే స్వచ్ఛమైన ఆలోచనలు ఉద్భవింపచేస్తుంది. అందుకే మనం కర్మోన్ముఖులం అవుదాం, ఉన్నతమైన మానవులుగా ఎదగడానికి, ఆత్మజ్ఞాన పరాయణులుగా తయారవటానికి, తద్వారా శక్తివంతమైన ఆలోచన తరంగాలుగా, మనోశక్తి కాంతి పుంజాలుగా మారటానికి. అప్పుడే మనం భూమి మీద నడిచే దేవుళ్ళంగా అవుతాం. భాగం 77. సేవ. సేవ అనే తెలుగు పదం స మరియు ఏవ అనే రెండు సంస్కృత పదాల కలయిక. స అంటే అతడు లేక అది, ఏవ అంటే మాత్రమే. నేను అనేది లేకుండా చేసేదంతా సేవ. సేవ చేయటానికి ఉర్రూతలూగేవారు ముందుగా తమ రూపు మార్చుకోవాలి, తమని తాము జీరో చేసుకోవాలి. అహంకారం, మమకారం అన్నవి ఉన్నంతకాలము సేవ అన్నది అసంభవం. అహంకారం అంటే నేను అనే స్పృహ, మమకారం అంటే నాది అనే స్పృహ. ఈ రెండు స్పృహలు అంతరించినప్పుడే సేవ అన్నది అంకురిస్తుంది. ధ్యానం అనే జలధిలో శుద్ధమైన తరువాత, ఆత్మజ్ఞానం అనే అగ్నిలో ఆహుతి అయిన తర్వాత అప్పుడే సేవ అన్నది సాధ్యం అవుతుంది. అంతవరకు మనం పనులకు చేసేది పరులకు చేసేది, చేస్తామని అనుకునేది వారి నుంచి తిరిగి మనం రకరకాలైనవి రాబట్టుకోవడానికి ఏర్పాటు చేయబడ్డ వ్యాపార పెట్టుబడులే తప్ప అది సేవ కానే కాదు. జీవితంతో వ్యాపారం ఉన్నంత వరకు ఆనందం ఉండదు, సుఖ దుఃఖాల జంట జాతర ఉంటుందే గాని. సేవలోనే అసలైన సిసలైన ఆనందం, ఎడతెగని ఆనందం ప్రారంభమవుతుంది. అయితే జ్ఞానం వల్ల నేను నాది అన్నది అంకురిస్తాయి అని కాదు, అందరిలో భాగంగా మనం తయారవుతాం. ఇప్పుడు నలుగురిలో నేనొకడిని అన్న భావన ఉదయిస్తుంది. అయితే జ్ఞాన సముపార్జన అనంతరం ఇతరుల పట్ల ఏ ఏ భావనలతో కార్యక్రమాలు చేస్తామో మన పట్ల సైతం అదే భావనలతో కార్యక్రమాలు జరుపుకుంటుంటాం. మన పట్ల మనం ఏ ఏ భావనలతో కార్యక్రమాలు జరుపుకుంటామో పరుల పట్ల కూడా అలాంటి భావనలతోనే కార్యక్రమాలు ఉంటాయన్నమాట. వెరసి అంతా ఏకో బ్రహ్మ అయిందన్నమాట. అంతా అద్వైతమైందన్నమాట. నేను నువ్వు అనే రెండు మాటలు లేవన్నమాట. రెండు పోయి ఒకటైందన్నమాట. ఇక మానవుడే మాధవుడు కాదు, సర్వ ప్రాణికోటి మాధవులే. సర్వ ప్రాణికోటి పట్ల సమాన ఆదర భావాన్ని ఉంచటమే, ఆ సరి సమాన ఆదర భావనతోనే సమస్త కార్యకలాపాలు న్యాయబద్ధంగా, పక్షపాతరహితంగా, సర్వశ్రేయోభిలాషుల ప్రజ్ఞాకరణం సమ్మేళనంతో జరుపుతుండటమే సేవా తత్పరత అనిపించుకుంటుంది. మానవుడి ప్రగతి పదంలో పరమ పద సోపానమే సేవ. భాగం 78. జ్ఞానయుగం. ధ్యానయుగం అంటే జ్ఞానయుగం అన్నమాట. ఎందుకంటే ధ్యానం ద్వారానే జ్ఞానం లభిస్తుంది కనుక. ధ్యానం వినా జ్ఞానం లేదు కనుక. జ్ఞానం అంటే ఆత్మజ్ఞానం, జ్ఞానం అంటే బ్రహ్మజ్ఞానం. ఆత్మజ్ఞానం అంటే నేను శరీరాన్ని కాదు ఆత్మను అని. ధ్యానయుగమే జ్ఞానయుగానికి నాంది. ధ్యానయుగం ద్వారానే ఈ భూమండలంలో జ్ఞానయుగం స్థాపించబడగలదు. అజ్ఞానం దుఃఖానికి మూలం, అజ్ఞానం అనారోగ్యానికి మూలం, అజ్ఞానం యుద్ధాలకు మూలం, అజ్ఞానం వృద్ధాప్యానికి మూలం, అజ్ఞానం అకాల మరణానికి మూలం. ధ్యానాన్ని స్థాపిద్దాం, అజ్ఞానాన్ని వధిద్దాం. భాగం 79. బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వ. ప్రకృతి అన్నది శాశ్వతాశాశ్వతాల అద్భుత కలయిక. ప్రకృతిలోని శాశ్వతత్వమే పురుషుడు, ప్రకృతిలోని అశాశ్వత తత్వమే నామరూపాలు. సదా శాశ్వతమైన పదార్థమే ఆత్మ, అశాశ్వతమైన పదార్థమే అనాత్మ. అనాత్మ అన్నది సూక్ష్మ కారణ ప్రకృతుల సమూహం. ముక్తి లభిస్తూనే కారణ శరీరం కూడా హుళక్కి. భౌతిక కాయంలో ఉన్నంతసేపు మరి చనిపోయిన తర్వాత ఈ రెండు పరిస్థితులలోనూ ఉండేది సూక్ష్మ శరీరం. అంతవరకే దాని అస్థికత. సూక్ష్మ శరీర మరణ సమయం ఆసన్నమవగానే సూక్ష్మ శరీరం హుళక్కి. ఇంక పోతే స్థూల శరీరంలో ఉన్న అవస్థలు గర్భంలో అండంగా మొదలై పిండంగా రూపు మారి శిశువుగా అవతరించి బాల్యంలో ఎగరలాడి యవ్వనంలో మిరుమిట్లు గొలిపి ప్రౌఢత్వంలో నిలదొక్కుకొని వృద్ధాప్యంలో జారగిలబడి మరణ సమయంలో అంతమవుతుంది స్థూల శరీరం. ఇంకొంచెం సూక్ష్మంగా చూస్తే స్థూల శరీరం అన్నది కోటాను కోట్ల కణాల సముదాయం. అనుక్షణం కోటాను కోట్ల కణాలు ఒక ప్రక్కన పుడుతూ ఉంటాయి, మరొక పక్కన మరణిస్తూ ఉంటాయి. ఇప్పుడున్న కణం మరొక మిల్లీ మైక్రో సెకనులో ఉండకపోవచ్చు. ఉన్నదంతా ఎప్పుడూ నిరంతరంగా మారుతూ ఉండేదే. ప్రకృతిలో స్థిరత్వం చూడబోవడమే అజ్ఞానానికి చిహ్నం. ప్రకృతి యొక్క నిత్య నూతనత్వమే ప్రకృతి యొక్క శోభ. ప్రకృతి యొక్క రమణీయత, ప్రకృతి యొక్క ఆకర్షణ, ప్రకృతి యొక్క రసకందాయం. వెలుపల ఉన్న నామరూపాలే మహా అశాశ్వతమని, పొరలు పొరలుగా లోపలికి పోతున్న కొద్దీ సూక్ష్మం స్థూలం కన్నా ఒకంత ఎక్కువ శాశ్వతమని, కారణం సూక్ష్మం కన్నా మరి ఎక్కువ శాశ్వతం అని, అసలైన శాశ్వతమైన పదార్థం ఒక్క ఆత్మేనని గ్రహించడమే జ్ఞానం. ప్రకృతి అంతా మాయమయం అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో అసమానంగా ఉండేది. ఆది శంకరాచార్యులు అన్నారు, మాయమయమిద ముభిలం భూత్వా. మాయామయమిద ముభిలం భూత్వా బ్రహ్మాపదం త్వం ప్రవిశ విదిత్వా. అంటే ఈ సర్వ ప్రకృతి అంతా కూడా మాయమైనది. ఈ విషయాన్ని సదా స్ఫురణలో ఉంచుకోవడమే బ్రహ్మపదంలో ప్రవేశించడం అంటే అని. పిరమిడ్ మాస్టర్స్కు ఈ విషయం చక్కగా తెలుసు. అందుకే ఏ మార్పుకు ఆశ్చర్యపడరు వారు. ప్రతిదీ ఒక ప్రక్క నుంచి చూస్తూ ఇంకొక పక్క నుంచి పోతుంది అని వారికి మా బాగా తెలుసు.
ప్రతిదీ ఒక పక్క నుంచి వస్తూ ఇంకొక పక్క నుంచి పోతుంది అని వారికి మా బాగా తెలుసు. పురుషుడు ఎప్పుడూ ఏదేని ఒక ప్రకృతిలో నివసించేవాడే కనుక ప్రతి ప్రకృతి కొద్దిగానో లేక ఎక్కువగానో లేక పూర్తిగానో అశాశ్వతమే కనుక ఉన్న ప్రకృతిలో ఒక పక్క ఎంత నిమగ్నులై ఉన్నా మరో పక్క వస్తే రాని, ఉంటే ఉండని, పోతే పోని అన్న తత్వాన్ని పూర్తిగా వంట పట్టించుకున్న వారే పిరమిడ్ మాస్టర్స్. పిరమిడ్ మాస్టర్లందరికీ అతి క్లిష్టతరమైన దానిని అతి సులభ సాధ్యం చేసుకున్నారు పిరమిడ్ మాస్టర్లందరూ. పిరమిడ్ మాస్టర్లు అందరూ బ్రహ్మవేత్త అయిపోయారు. పిరమిడ్ మాస్టర్లు అందరూ బ్రహ్మ పదాన్ని అధిష్ఠించారు. భాగం 80 కర్మ సిద్ధాంతం. నిరంతరం సాధన యొక్క అంత్యస్థితే సిద్ధత్వం. సృష్టిలో మొత్తానికి ఉన్నది కేవలం ఒక్కగానొక్క సిద్ధాంతమే. ఆ ఒక్కగానొక్క సిద్ధాంతమే కర్మ సిద్ధాంతం. చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవ, చేసుకోని వాడికి చేసుకోనంత మహదేవ. యద్భావం తద్భవతి మహదేవ, యద్భావతి తద్భావం మహదేవ. మన భావనలే మన యథార్థాలు అవుతాయి. మన యథార్థాల నుంచే మళ్ళీ మన భావనలు ఉదయిస్తాయి.